విశాఖ కాలుష్యంపై water man of India doctor Rajendra Singh మరియు పర్యావరణవేత్త బొలిశెట్టి సత్యనారాయణ వేసిన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఈరోజు ఏపీ హైకోర్టులో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ మరియు రఘునందన్ రావుల ధర్మాసనం ముందు విచారణకొచ్చింది. ఈరోజు పిటిషనర్లు డాక్టర్ రాజేంద్ర సింగ్, బొలిశెట్టి సత్యనారాయణ మరియు వారి లాయర్లు చల్లా అజయ్ కుమార్, తమ్మిరెడ్డి శివశంకర్రావులు హాజరయ్యారు. గతంలో కోర్టు ఆదేశం మేరకు ఏర్పాటు చేసిన కమిటీ ఇచ్చిన నివేదిక పూర్తిగా లోపభూయిష్టంగా ఉందని, అది సమస్య తీవ్రతపై కనీస అధ్యయనం చేయకుండా సమస్య పరిష్కారం కోసం ఆలోచన లేకుండా ఇచ్చిందని, ఇందులో జీవీఎంసీ తాము శుద్ధి చేయని మురుగునీరు సముద్రంలో చేరకుండా నివారించలేకపోతున్నామని చెబుతూనే దానికి తాము బాధ్యులం కామని చెప్పే ప్రయత్నం చేసిందని, తక్షణ పరిష్కారంపై ఏమాత్రం ధ్యాస లేదని స్పష్టమవుతున్నదని, ఈ నివేదిక తమకు ఆమోదయోగ్యం కాదని, అలాగే కోర్టు ఆదేశం మేరకు ఏర్పాటు చేసిన ఈ కమిటీ ఇచ్చిన నివేదిక దివీస్, హెట్రో మరియు రాంకీ వంటి కంపెనీలు శుద్ధి చేయని రసాయనాలతో చేస్తున్న సముద్ర కాలుష్యంపై దృష్టి సారించలేదని పిటిషనర్లు ఒక మెమో ఈ రోజు కోర్టుకు దాఖలు చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ తరపున ఒక అడిషనల్ అఫిడవిట్ ఈ రోజు దాఖలు చేసి మరో రెండు వారాల గడువు కోరారు. న్యాయస్థానం ఈ కేసు తదుపరి విచారణ ఫిబ్రవరి పద్నాలుగుకు వాయిదా వేసింది. మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ రాజేంద్ర సింగ్ గత ఆరు సంవత్సరాలుగా జీవీఎంసీ విశాఖ శుద్ధి చేయని మురుగునీటితో సముద్ర జీవ వైవిధ్యాన్ని, మత్స్య సంపదను, మత్స్యకారుల జీవనోపాధిని నాశనం చేస్తున్నది. రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై వరకు జీవీఎంసీ విశాఖతో యుద్ధం చేసి ఫలితం లేక రెండు వేల ఇరవైలో హైకోర్టును ఆశ్రయించాను. అప్పటి నుండి కోర్టు వింటూనే ఉంది, న్యాయం కోసం చూస్తూనే ఉన్నా అన్నారు.